Nandyal జిల్లా వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను ఆదివారం నాడు నిర్వహించారు. తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక నందమూరి తారక రామారావు అని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి వేడుకలను ఆదివారం నిర్వహించారు. ఇందులో భాగంగా పాదయాత్ర, రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కాంప్లెక్స్ లోని ఎన్టీఆర్ విగ్రహం వద్దకు ర్యాలీగా చేరుకున్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
మైనార్టీస్ కూడా ఆ రోజు మన ఎన్ఎండి
వీడియోలు తీసుకోవాలన్నా వద్దన్నా?
దేశంలోని తెలుగువారికి గుర్తింపును, ఆత్మగౌరవాన్ని అందించిన మహానీయుడు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ అవకాశం తీసుకుని వచ్చిన ఘనత ఆయనకే దక్కిందని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేసి పేద ప్రజలకు అండగా నిలిచారని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని మంత్రి ఫారూక్ ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు Ramachandrarao, Jillella Sriramulu, market yard chairman Guntupalli Haribabu పలువురు పాల్గొన్నారు.
చేసిన సేవలు ఈరోజు మనం కొనియాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి మూడు పూలు ఆరు కాయలుగా ఉందంటే అది చంద్రబాబు గారి నాయకత్వం. మరి లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు. ఆ రోజు మళ్ళీ ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత దాన్ని చేసుకుని దాన్ని చేసుకుని ఈ రోజు పార్టీని మళ్ళీ అధికారం తీసుకొచ్చి కార్యకర్తలకు స్ఫూర్తిని నింపిన చంద్రబాబు మహా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి వారి స్ఫూర్తితో ఈ రోజు వారు చేపట్టిన కార్యక్రమాన్ని కూడా ఈ రోజు సజావుగా ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. మన ప్రభుత్వం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి ఆశయాల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెట్లు, పట్టణ ప్రాంతాలు, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు పట్టణ ప్రాంతాలు బాగా పెరిగిపోయినాయి, కొనలేని పరిస్థితి కాబట్టి పట్టణ ప్రాంతాల్లో కూడా కనీసం రెండు సెంట్ల ఇండ్లు ఉండాలా. ఎందుకంటే వాడు ముక్కాలు సెంటు ఇస్తే ఎవరు కూడా జీవనం గడపలేరు. ఇప్పుడు అసలు ఇల్లు కేటాయించిన వాళ్ళే ఉండడం లేదు. ఎందుకంటే చూస్తా ఉన్నాం, టిడ్కో హౌస్ ఇస్తామంటే ఎవరు రావడం లేదు, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయని చెప్పి. ఏదేమైనా సరే ఈ వారి ఆశయాల మేరకు మరి ఈ రోజు రెండు రూపాయల కిలో బియ్యం ఈ రోజు ఉచితంగా కేంద్ర ప్రభుత్వం మనకు ఇస్తుంది. మనం ఓరుకోలేదు ఎంత గ్రామం అది ఇప్పుడు చూస్తే రాత్రికి వస్తే మీరు ఎప్పుడన్నా రైట్ మొత్తం ఓరుకోలు గ్రామం రైట్లతో కనపడతా ఉంది. ఇండస్ట్రీస్ హబ్గా చేయడం జరిగింది. కాబట్టి అటువంటి ఆలోచన ఉన్న మనిషి చంద్రబాబు నాయుడు గారు.
అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ నాయకులు పలువురు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల ఉన్నతి సాధించాలనే ఉద్దేశంతో సినీ రంగం నుండి రాజకీయ రంగంలోకి ఎన్టీఆర్ వచ్చినట్లు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగువారి ఔన్నత్యాన్ని దేశవ్యాప్తంగా గుర్తింపొచ్చే విధంగా పాటుపడినట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు జిల్లెల్ల శ్రీరాములు, ఉప్పరి సురేష్, సుదర్శన్ పలువురు పాల్గొన్నారు.
నిరుపేదమైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమాలలో ముఖ్యంగా ఉన్నాము అంటే ముఖ్య కారకుడైనటువంటి నందమూరి తారక రామారావు గారు ఈరోజు కూడు గూడు గుడ్డ విద్య అనేది మా అందరికీ బీసీలకు ముఖ్యంగా ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వారి అందుబా వారి వారి అందుబాటులో కానీ ఉండుంటే ఉంటూ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే బీసీ, ఎస్టీ, మైనార్టీలను మేము ఉన్నాము మీకు సపోర్ట్ గా అన్నట్టు అట్లా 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 చేస్తున్నారు.
బనగానపల్లె పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ వర్ధంతిని నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో బీసీ రామనాథ్ రెడ్డి, టీడీపీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి విషయానికి వస్తే ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి కేవలం తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుగులేని నాయకునిగా ఆయన ఉండడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్రంలోనే కాకుండా దేశ రాజకీయాల్లో సైతము ఆయన చక్రం తిప్పినటువంటి వ్యక్తి. ఆయన బలహీన బడుగు వర్గాల వారికి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు వర్ధంతి సందర్భంగా ఈ యొక్క రక్తదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదానం చేసినటువంటి యువతకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
బండి ఆత్మకూరు మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. మండల అధ్యక్షుడు కృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఎన్టీ రామారావుకే దక్కిందని పేర్కొన్నారు. పేదల కోసం దేశంలోనే మొట్టమొదటిసారి సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు జాకీర్ పలువురు పాల్గొన్నారు.
ఒక నక్షత్రం రాలిపోయి ఆంధ్ర రాష్ట్రం అంతా కన్నీరు పెట్టింది. పట్టడన్నం పెట్టిన మహానుభావుడు. సంక్షేమం పుట్టిందే తెలుగుదేశం పార్టీ నుంచి, సంక్షేమం పెట్టిందే ఎన్టీ రామారావు. ఆ రోజు తినడానికి తిండి లేదు, వరి అన్నం అంటేనే అసలు దొరికేది.
మహానంది మండలంలో మహానంది సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగు గంగ ప్రాజెక్టు ద్వారా తెలుగువారి గుండెల్లో ఎన్టీ రామారావు చిరస్థాయిగా నిలిచినట్లు టీడీపీ నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ చంద్రమౌళీశ్వర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు ఉల్లి మధు, మండల నాయకులు పాణ్యం ప్రసాద్, గడ్డం నాగపుల్లయ్య పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.